ఈరోజు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఏడవ జయంతి స- ఉత్సవం సందర్భంగా, తొంభై నాలుగవ ఉత్సవ సందర్భంగా పూలదండలతోటి సత్కరించడం జరిగింది. తరువాత సావిత్రిబాయి అనే అంటే ప్రపంచంలోనే తాత్వికవేత్తలు, మార్కిస్టు మనకు సిద్ధాంతం చెప్పినటువంటిది మార్పు రావాల, ప్రపంచంలోనే మార్పు రావాలనేటువంటి దాని లోపల ఉన్నటువంటి మా- మార్పు మొదలైన సందర్భంగా సావిత్రిబాయి పూలే తన ప్రసంగాన్ని, అంటే పంతో ఆమె జన్మించినటువంటి మహారాష్ట్రలోని సతరా జిల్లాలో నయగాం గ్రామంలో జన్మించి పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించడం జరిగింది. ఆమె ఎనిమిదవ ఏటనే ఆ, పెళ్లి చేసుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు సందర్భ స- భర్తకు అనుకూలంగా ఉంటూ ఉద్యమాలనే పోరాటం చేయడానికి అనుకూలంగా నిలబడ్డటువంటి మహనీయురాలు. ఆమె మొదటి ఉపాధ్యాయురాలుగా ఈ భారతదేశంలోనే అన్ని వన్నె తెచ్చినటువంటి మహానువు. అప్పుడు చాతుర్వర్ణ్య వ్యవస్థ లోపల బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే చదువు ఉండాలా, మిగతా వారికి ఉండకూడదు అనేటువంటి ఆ, న- ఏది మనువాద సిద్ధాంతాన్ని కాలరాస్తూ అందరికీ చదువు అవసరమే, అందరు చదువు అం- చదువుకుంటేనే ఒక జీవితాలు మారుతాయి అనేటువంటి సిద్ధాంతాన్ని తీసుకొచ్చి పోరాటంలో ముందుండి అనేక విధాల ఆ, ఉన్నటువంటి అనేక అనుమానాలు, అవమానాలకు కూడా తలొగ్గకుండా ముందుకు నడిచినటువంటి మహనీయురాలు. ఆమె సిద్ధాంతాన్ని మనం ముందుకు తీసుకుపోవాలని మనం కో- ఈ కేవీపీఎస్గా మనం కోరుతా ఉన్నాం. ఈ ఈ ఈ సందర్భంగా అంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తన రాజ్యాంగాన్ని మార్చి తన అనుకూలంగా అంటే మళ్ళా చతుర్వర్ణ వ్యవస్థ లోపలికి అధికారం తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వాడిని చెల్లకుండా మనము అడ్డుకోనాలని ఈ విధంగా మేము కోరుతా ఉన్నాం.